చేదు పడండి సార్ ఇట్లా. ఆ, అట్లా రైట్.
ఫిబ్రవరి ఇరవై ఒకటి నాడు రాత్రి ఏడు గంటలప్పుడు మనకు ఒక డ్రైవర్ వచ్చి ఫిర్యాదు చేయడం జరిగింది. ఆ డ్రైవర్ హైదరాబాద్లో చంద్రాయనగుట్ట బండ్లగూడ ప్రాంతంలోంచి ఉన్నటువంటి ఒక టొబాకో కంపెనీ నుంచి పాన్ మసాలా లోన్ తీసుకొని రావడం జరిగింది. ఆ పాన్ మసాలా లోన్ తీసుకొని వస్తున్న క్రమంలో జంజం డాబా దగ్గర రావడం జరిగింది. ఈ జంజం డాబా దగ్గర మధ్యాహ్నం రెండు రెండున్నర ఆ టైంలో జంజం డాబా దగ్గరకు వచ్చినాడు. కానీ డాబా వైపు కాకుండా సంగారెడ్డి వైపు లారీ యొక్క ఫేస్ చేసి అదే వచ్చే క్రమంలో అక్కడే ఆపుకున్నాడు. డాబాలోకి వెళ్ళకుండా లారీలోనే కూర్చొని తను తెచ్చుకొని తినేసినాడు. నేచర్ కాల్ అటెండ్ చేయడం కోసం లారీ దిగినాడు. లారీ దిగగానే వెనక నుంచి వచ్చినటువంటి ఒక ఐదుగురు అతన్ని పట్టేసుకున్నారు. ముగ్గురు వచ్చి అతన్ని ఇన్నోవాలో తీసుకున్నారు. అక్కడ వెనక ఉన్న ఒక ఇన్నోవా కారులో తీసుకున్నారు. ఇంకో ఇద్దరు లారీని తీసుకున్నారు. వాళ్ళ తీసుకున్న క్రమంలో అతనికి ఏం చెప్పినారంటే దీన్ని మేము పోలీసు అని కూడా చెప్పడం జరిగింది. పోలీసు రమ్మని చెప్పేసి ఒక బెదిరింపు కూడా చేయడం జరిగింది. చేసి అతన్ని కా నీ డాక్యుమెంట్స్ ఉన్నాయా, వేబిల్ చూపి అని చెప్పేసి అడిగి అన్నీ ఉన్నాయని చెప్తుంటేనే అతన్ని ఇన్నోవాలో తీసుకోవడం జరిగింది. తీసుకొని ఆ తర్వాత లారీ తీసుకొని జహీరాబాద్ వైపు పోవడం జరిగింది. లారీ డ్రైవర్ని ఇన్నోవాలో పైకి చూడకుండా బయటికి చూడకుండా కొంచెం కిందికి ఒత్తుతూ బంధిస్తూ చేతులతోటి కొడుతూ బుద్ధరా వైపు తీసుకెళ్ళి మళ్ళీ టోల్గేట్ లోపలికి పోకుండా యూటర్న్ చేసుకొని రావడం, బుధేరా నుంచి పట్లూరు వైపు మళ్ళీ మధ్యలో అటు ఇటు తిప్పుతూ కొద్దిసేపు సమయాన్ని వృధా చేసి ఆరు గంటల తర్వాత అంటే ఈ లారీ స్ట్రైట్గా వెళ్ళిపోయింది. లారీ వీళ్ళు అనుకున్న ప్రదేశం చేరుకునేంత వరకు, లేకపోతే మన రాష్ట్రం దాటి వెళ్ళిపోయేంత వరకు వీళ్ళు ఇక్కడ సమయాన్ని వృధా చేసి ఆ లోపల డ్రైవర్ను విడుదల చేయకుండా విడుదల చేస్తే తను ఫిర్యాదిస్తాడేమో అని చెప్పేసి తీసుకొని వచ్చి గణేష్ గడ్డ నుంచి ఇస్మాయిల్ ఖాన్పేట పోయే రూట్లో ఆ తోషిబా దాటిన తర్వాత ఆ తర్వాత డ్రైవర్ని అక్కడ వదిలేసిపోవడం జరిగింది. ఆ తర్వాత డ్రైవర్ మెల్లిగా వచ్చి ఆ డ్రైవర్ యొక్క సెల్ ఫోన్ తీసుకోవడం వెళ్ళిపోయినారు. ఆ తర్వాత అతను రోడ్డు మీదకి రావడం, వచ్చిన తర్వాత తన వాళ్ళ కాంటాక్ట్ చేసుకొని ఏడు గంటల తర్వాత మనం పోలీస్ స్టేషన్కి వచ్చి చెప్పడం జరిగింది. ఆ తర్వాత మనం కేసు రిజిస్టర్ చేసుకోవడం, dacoity case three ninety five ఐపీసీలో case చేయడం జరిగింది. కేసు రిజిస్టర్ చేసిన తర్వాత ఇన్వెస్టిగేషన్ ప్రారంభించడం జరిగింది. ఇన్వెస్టిగేషన్ ఇక్కడ మన సంగారెడ్డి రూరల్ సిఐ శివకుమార్, అట్నే ఎస్ఐ శ్రీకాంత్ ఆధ్వర్యంలో ఒక టీం అంతా కలిసి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అదే పనిలో ఉండి పనిచేయడం జరిగింది. ఈ క్రమంలో అన్ని రకాలుగా అన్ని రకాలుగా పరిశోధన అంటే మనకు అందుబాటులో ఉన్నటువంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని పూర్తిగా వినియోగించుకుంటూ అన్ని రకాలుగా కూడా పరిశోధన చేసి ఇక్కడ ఉన్నటువంటి ఈ దొంగతనాన్ని చేసినటువంటి, ఈ డెకాయిటీ చేసినటువంటి పది సభ్యుల అంటే టెన్ మెంబర్స్ డెకాయిటీ గ్యాంగ్ని గుర్తించడం జరిగింది. ఆ టెన్ మెంబర్స్ డెకాయిటీ గ్యాంగ్లో ఇక్కడ మనకు ఒక ఆరుగురు వెనక ఉన్నారు, చేయించడం జరిగింది. ఆ లారీతో సహా లారీలో ఉన్నటువంటి దాదాపుగా ముప్పై ఒకటి లక్షల ఇరవై ఆరు వేల ఎనిమిది వందల పదహారు రూపాయల విలువ చేసేటువంటి పాన్ మసాలా మొత్తం లోడ్ను కూడా పట్టుకోవడం జరిగింది. దీనికి వ్యూహం అంతా కూడా హైదరాబాద్లో జరిగింది. హైదరాబాద్లో ఈ గ్యాంగ్ లీడర్ ఒకడు ఇమ్రాన్ ఖాన్ ఉన్నాడు. ఈ ఇమ్రాన్ ఖాన్ అనేవాడికి అఫ్రోజ్ అని ఒకడు ఉంటాడు. అఫ్రోజ్ అనేవాడు డబ్బులు ఇవ్వాల్సింది. ఈ అఫ్రోజ్ అనేవాడు బాగా ఖర్చులు చేసి అప్పుల పాలైనాడు. ఈ అఫ్రోజ్ వాళ్ళ తండ్రి జాకీర్ హుస్సేన్ అని చెప్పేసి ఏ టొబాకో కంపెనీ లోడ్ అయితే పోయిందో, టొబాకో కంపెనీ లోడ్ పేరు యూనిక్ యూనిక్ టొబాకో కంపెనీ, ఈ చంద్రాయనగుట్ట దగ్గర ఉన్నటువంటి బండ్లగూడలో ఉన్నటువంటి టొబాకో కంపెనీ, ఆ పాన్ మసాలా లోడ్ తయారవుతుంది. అక్కడ పాన్ మసాలా తయారవుతుంది. అందులో పనిచేసే మునిమిగా పనిచేసే అతని యొక్క కొడుకు అఫ్రోజ్. వీళ్ళంతా కలిసి ఒక చర్చించుకున్నారు ఏంటంటే, ఇక్కడి నుంచి పాన్ మసాలా లోడ్ పోతుంటుంది, పోయినప్పుడు ఆ ఇన్ఫర్మేషన్ అఫ్రోజ్ అనేవాడు ఇమ్రాన్ ఖాన్ ఖాన్కి ఇమ్రాన్ ఖాన్కి ఇవ్వ ఇస్తామని చెప్పడం, ఇమ్రాన్ ఖాన్ కూడా నువ్వు నాకు డబ్బులు ఇవ్వాలి, నాకు డబ్బులు ఇస్తావా లేకపోతే ఆ లారీలది ఇక్కడి నుంచి వెళ్ళే లారీలది ఏమైనా సమాచారం నాకు ఇస్తావా లేవా అని వాటిని బెదిరించడం జరిగింది. ఈ క్రమంలో అఫ్రోజ్ అనే అతను ఇరవయో తారీఖు రాత్రే రేపు ఒక లారీ సో అండ్ సో number గల లారీ మన టొబాకో కంపెనీ నుంచి బయలుదేరి గుల్బర్గా వైపు వెళ్తుంది అని చెప్పి సమాచారం ఇవ్వడం జరిగింది. దానికి ముందు రోజు రాత్రి సమాచారం తెలవగానే ఈ అఫ్రోజ్ అతను సారీ అఫ్రోజ్ అతను ఇమ్రాన్ ఖాన్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వగానే ఇమ్రాన్ ఖాన్ తన ఒక ముందు తనకున్న కొంతమంది మిత్రుల యొక్క ముఠాను తయారు చేసుకోవడం జరిగింది. ఆ ముఠా సాయంతో రజా హుస్సేన్ రజా హుస్సేన్ అనే అతనికి స్విఫ్ట్ డిజైర్ కార్ ఉంటుంది. ఆ రజా హుస్సేన్ చెప్పి ఒక ఇన్నోవా కార్ తెప్పించడం అని చెప్పడం జరిగింది. వాడు ఒక ట్రావెల్స్లో రజా హుస్సేన్ పోయి అత్తాపూర్లో ఉన్నటువంటి ఒక ట్రావెల్స్లో ఇన్నోవా కార్ మాట్లాడి ఫోన్ ద్వారానే మాట్లాడడం జరిగింది. ఎందుకంటే వాళ్ళ కా వాళ్ళకు కాంటాక్ట్స్ ఉన్నాయి కాబట్టి ఆ ట్రావెల్స్ అతను ఏం డౌట్ చేయలేదు, డౌట్ పడలేదు. ఎందుకంటే అప్పుడప్పుడు బండి తీసుకుంటారు కాబట్టి అని చెప్పేసి. అది కూడా ఏమని చెప్పారంటే ఫ్యామిలీ గుల్బర్గాకి వెళ్తుంది ఒక ఫ్యామిలీ కాబట్టి ఫ్యామిలీ అందరూ వెళ్తారు కాబట్టి డ్రైవర్ లేకుండా కావాలి. హైదరాబాద్లో డ్రైవర్ లేకుండా కార్లు అద్దెకి ఇవ్వడం అనేది సహజంగా జరుగుతుంటుంది కాబట్టి ఇన్నోవా కార్ని తెప్పించుకున్నారు. ఇతని ప్లాన్లో భాగంగా ఇన్నోవా కార్లో ఒక ఐదుగురిని ఎక్కించాడు ఇమ్రాన్ ఖాన్. డిజైర్ కార్లో తను ఇంకో ఇద్దరు కలిసి ఆ రజా హుస్సేన్ ఇంకొక అతను ముజఫర్ ముజఫర్ అతను కలిసి ఇన్నో ఇంకో డిజైర్లో స్విఫ్ట్ డిజైర్ కార్లో ఉన్నారు. స్విఫ్ట్ డిజైర్ కార్లోనేమో ఫ్యాక్టరీ దగ్గర నుంచే దాన్ని ఫాలో అవుతూ వచ్చారు. దేన్ని లారీని అనుకున్న ప్రకారం సమాచారం తీసుకొని అఫ్రోజ్ అనేవాడు సమాచారం నుంచి అక్కడే ఉండిపోయినాడు. ఇన్నోవా కార్ని అవుటర్ రింగ్ రోడ్ దగ్గర పెట్టినాడు. ఫోన్ ద్వారా ఇన్నోవా కార్కి డైరెక్షన్ ఇస్తున్నాడు. మధ్యలో ఇన్నోవా బయలుదేరి వచ్చేసింది, ముందే వచ్చింది. లారీని ఫాలో అవుతూ డిజైర్ కార్లో ఇమ్రాన్ ఖాన్ వస్తున్నాడు. లారీ ఎప్పుడైతే జంజం డాబా దగ్గర అవతల వైపు రోడ్లో ఆగి ఉందో గమనించేసి ఇన్నోవాని తిప్పుకొని రమ్మన్నాడు. ముందు భాగంలో వాళ్ళ పథకంలో భాగంగా ఇన్నోవా కారు ఇక్కడ రావడం, ఇక్కడ మన చౌరస్తాలో ఉన్న ఒక ఆటోమొబైల్ షాప్ దగ్గర ఆపుకొని లోపలికి వెళ్ళి ఒక పానా అడుక్కొని తీసుకొని వచ్చేసి దాన్ని ఒరిజినల్ నెంబర్ని విప్పేసి కర్ణాటక నెంబర్ని ఒకటి ఫిక్స్ చేసుకొని, అది అక్కడ ఫిక్స్ చేయలేదు, మళ్ళీ మళ్ళీ కొద్ది దూరం పోయినాక దాని నెంబర్ని అక్కడ ఓన్లీ ఇప్పడమే, కొద్ది దూరం పోయిన తర్వాత ఫిక్స్ చేసుకొని మళ్ళీ ఇమ్రాన్ ఖాన్ ఆదేశాలు వచ్చేంత వరకు దాంట్లో ఉన్న ఒక సభ్యుడు పోయి ఇప్పినాడు. దాన్ని ఇప్పి కొద్ది దూరం తర్వాత దాన్ని తిప్పుకొని వచ్చినారు. వచ్చిన తర్వాత ఈ అఫెన్స్ ఆ ఇన్నోవాలో ఉన్నటువంటి ముగ్గురు వ్యక్తులు ఇతన్ని డ్రైవర్ను తీసుకొని బండ్లు తీసుకోవడం, మిగతా ఇద్దరు సభ్యులు ఆ ఇన్నోవాని తీసుకొని వెళ్ళిపోవడం జరిగింది. ఈ ఇన్నోవాను సారీ లారీని తీసుకొని పోవడం జరిగింది. లారీని హుమ్నాబాద్ దాకా తీసుకెళ్ళి అక్కడ ఉన్నటువంటి ఒక గోదాం, మూతపడినటువంటి ఫ్యాక్టరీ గోదాంలో ఒక దగ్గర స్టోర్ చేసి పెట్టడం జరిగింది. వాళ్ళకు ఏదో సమాచారం చెప్పి అక్కడ స్టోర్ చేసి పెట్టడం జరిగింది. ఈ పాన్ మసాలా లోన్ని వీళ్ళు అమ్మలేకపోయినారు, అక్కడే ఉండిపోయింది. సో ఆ పాన్ మసాలా లోన్ని, ఆ లారీని మొత్తం కూడా మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ పది మంది సభ్యుల ముఠా, ఈ పది మంది సభ్యుల ముఠాలో మనకు ఆరుగురు సభ్యు ఆరుగురు ప్రధాన నేరస్తులు దొరికినారు. ఇంకొక నలుగురిని అరెస్ట్ చేయాల్సి ఉంది. అది కూడా త్వరలో అరెస్ట్ చేయడం జరుగుతుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.